నమస్కారం అండి. నా పేరు మేకా వీరబాబు, కాకినాడ జిల్లా జగ్గంపేట. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ప్రైవేట్ హాస్పిటల్లో పట్టించుకొని జిల్లా ఉన్నతాధికారులు ఇటీవల కాలంలో 2 రోజుల క్రితం మా జగ్గంపేట ప్రాంతంలో ప్రైవేట్ హాస్పిటల్లో 16 సంవత్సరాల అమ్మాయి అనారోగ్యశాత్తు బంధువులు టౌన్ హాస్పిటల్లో జాయిన్ చేయగా ఆ అమ్మాయికి బ్లడ్ గ్రూప్ వేరైతే వేరే గ్రూప్ బెడ్ ఎక్కించడంతో ఆ అమ్మాయి ప్రాణాలు కోల్పోయింది. ఆ అమ్మాయిని ఇక్కడ ప్రాణాల మీదకి వచ్చిన తర్వాత లాస్ట్ గడియల్లో రాజమండ్రి జగ్గంపేటని షిఫ్ట్ చేయగా వాళ్ళ హాస్పిటల్లోనే అమ్మాయి మరి ప్రాణాలు పోవటం జరిగింది. మరి దీనికి ఉన్నతమైన నేతలు ప్రజల్ని సక్రమంగా పరిపాలిస్తానని అధికారంలోకి వచ్చినటువంటి పాలకవర్గం ఈ విషయాన్ని బయటకు రాకుండా డాక్టర్లకు సపోర్ట్ చేసుకుంటూ మరి నిరుపేదలైన కుటుంబానికి చెందిన అమ్మాయికి అన్యాయం చేస్తూ సెటిల్మెంట్లకి తరపడుతున్నారు. ఇది ఎక్కడ న్యాయమని ఈ వీడియో ద్వారా నేను అడుగుతున్నాను. ప్రజల ప్రాణాలంటే బాధ్యత లేదా? తప్పు చేసిన అధికారిని పాలకవర్గం నిలబెట్టదా? అధికారులు ఎందుకు పట్టించుకుంటం లేదు? ఇటీవల కాలంలో జగ్గంపేట పట్టణంలో అనేక మంది ప్రాణాలను తీసినటువంటి వైద్యులు ఏ అధికారి అయినా పట్టించుకున్నాడా? ఏ ఒక్క హాస్పిటల్ మీద కేసు పెట్టారా? ఎందుకు పెట్టలేదు? కారణం ఏంటి? ప్రజల ప్రాణాలతో సెలగాట పడుతున్న డాక్టర్లపై ఎందుకు చర్యలు తీసుకోవటం లేదని ఈ వీడియో ద్వారా అడుగుతున్నాను. ప్రజల ప్రాణాలకి రక్షణ కల్పించాలి. తక్షణమే తప్పు చేసిన హాస్పిటల్ని సీజ్ చేయాలి. మరి ఆ వైద్యులు ఎవరైతే ఉన్నారో ఆ వైద్యుల లైసెన్సులు క్యాన్సిల్ చేయాలని ఈ వీడియో ద్వారా కోరుకుంటున్నాం. ప్రజల ప్రాణాలతో చెలగాట వాడొద్దని, మరి నిరుపేద ప్రజల్ని వాళ్ళ డబ్బు కోసమే వైద్యం చేస్తున్నారని ఒక హాస్పిటల్ పెట్టి హాస్పిటల్ పేరు మీదుగా 10 హాస్పిటల్ రన్ చేస్తూ ఒకే డాక్టరు, ఆ డాక్టర్ నమ్మి వెళ్ళినటువంటి పేషెంట్లు ఆ డాక్టర్ పట్టించుకోకుండా వేరే హాస్పిటల్కి వెళ్ళిపోతే వీళ్ళు హాస్పిటల్లో వెళ్ళినప్పుడు మరి ఆ వైద్యం నిమిత్తం వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న సిబ్బంది తెలిసి తెలియని వైద్యం చేస్తే వీళ్ళు ప్రాణాలు కోల్పోతే అధికార పార్టీ నాయకులు సెటిల్మెంట్లు చేస్తే ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతున్నాను. ఇదా ప్రజాస్వామ్యం? దీనికోసం మీకు ఓట్లేసింది. తక్షణమే ఏ హాస్పిటల్లో అయితే అమ్మాయి మరణించిందో హాస్పిటల్ క్యాన్సిల్ చేసి సీల్ చేయాలని, హాస్పిటల్ డాక్టర్ లైసెన్స్ క్యాన్సిల్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.